శుభోదయం అందరికీ. నా పేరు అశ్విని, ఆరో తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు చెప్పబోయేది చ ఒత్తు పదాలు. రచ్చ, మచ్చ, చి పిచ్చి, గచ్చు, చిక్కు, చి చిచ్చు, మెచ్చు, పుచ్చు, హ- హెచ్చు, కుచ్చులు, పిచ్చుక, ముచ్చట, నిచ్చెన, పచ్చడి, బచ్చలి, పిచ్చోడు, వచ్చారు, ఇచ్చ వచ్చారు, ఇచ్చారు, తెచ్చారు, ఖచ్చితం, వెచ్చని, రచ్చబండ. ధన్యవాదాలు.
శుభోదయం అందరికీ. నా పేరు లక్ష్మి, నేను ఆరో తరగతి చదువుతున్నాను. చ ఒత్తు పదాలు: రచ్చ, మచ్చ, పిచ్చి, గచ్చు, చి చిచ్చు, మెచ్చు, పుచ్చు, హెచ్చు, కుచ్చులు, పిచ్చుక, ముచ్చట, నిచ్చెన, పచ్చడి, బచ్చలి, పిచ్చోడు, వచ్చారు, ఇచ్చారు, తెచ్చారు, ఖచ్చితం, వెచ్చని, రచ్చబండ. ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు వెన్నెల. నేను ఆరో తరగతి చదువుతున్నాను. రచ్చాడు, మచ్చాడు, పిచ్చాడు, గచ్చాడు, గచ్చు, ఇచ్చు, మచ్చు, మెచ్చు, పుచ్చు, పెచ్చు, హెచ్చు, కుచ్చులు,
ఏయ్ గచ్చు. మే మే మెచ్చు. హే హెచ్చు. ఉమ్.
పిచ్చుకు, పిచ్చుకు, పిచ్చుక, ముచ్చట,
పిచ్చుక. ఉమ్.
నిచ్చెన, పచ్చడి, బచ్చల, బచ్చిలి, పిచ్చోడు, వచ్చారు, ఇచ్చరా, ఇచ్చారు, తెచ్చుడు, తెచ్చారు, ఖచ్చిత ఖచ్చితం, ఖచ్చితం, పెచ్చుని, రచ్చబండ రచ్చబండ, రచ్చబండ.
బచ్చలి లాగుడిస్తే తెలియలేదా? ఇచ్చారు. తెచ్చారు అది రు. ఖచ్చితం. వె రచ్చబండ. Very good. Go.
ధన్యవాదాలు.
ఎందుకంటే.